హలో,
తీస్తా తీస్తాయా?
నాకేమో పెళ్ళి అయింది మాకు. పెళ్లి కాదు.
ఏ
ఆలోచించద్దు, ఆలోచించద్దు, సమయం లేదు మిత్రమా. ఇదే లాస్ట్. ఇంకా పండగ ఉంది రేపు, ఈ బుద్ధి సాయంత్రం ఏమన్నా గడ్డలు వేసవు.
ముక్కా చుక్కరే సాయంత్రం.
ఏ ఎప్పుడు వచ్చావు? వచ్చావా?
నువ్వు ఇంటికి పోయి, ఈయనకి ఇంటికి పోయి, నా కొడక నువ్వు ఇంటికి పోయినా కూడా లేదురా నాకు.
ఎత్తుబా ఈడే మా ఊళ్ళో పెద్ద
ఏం వదిలే.
వేరా కొడుకా బే.
నా bull racing club, club.
Bull racing
ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా తిలకించి మమ్మల్ని చివరి జత, చివరి ఘట్టం అండి, ముగింపు జత. ఈ జతతో యొక్క రైతు సంబరాలు ముగింపు అవుతాయి. బహుమతులు సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పాపుగాళ్ళ బుచ్చి అండ్ కమాండ్ పాపుగాళ్ళ రవీంద్ర గారు, చెన్నూరు గ్రామ, చెన్నూరు మండల, కడప జిల్లా జత చిరునామా. రేపు మధ్యాహ్నం కోలాట కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా? కోలాట కార్యక్రమానికి కార్యక్రమాలకు గ్రామంలో ఏ కార్యక్రమం జరగాలన్నా ముందుండి ఆర్థిక సౌజన్యం అందించి జాగ్రత్తగా వహిస్తున్నటువంటి చెమల్లపల్లి యూత్కు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానాన్ని కూడా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి జత ముగించిన వెంటనే ఆ యొక్క బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొని బహుమతి కార్యక్రమాన్ని కూడా, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి కూడా బార్డర్ లైన్ జాగ్రత్త.
ఆట ఆడుకుంటూ వచ్చాను.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 42 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా ఫస్ట్లో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్ ఖాన్ పల్లి వారు ఉన్నారన్న. ఎవరు? భాష ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దుమ్ము దుమ్ము లేపుతాను, దుమ్ము లేపుతాను, దుమ్ము దుమారం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓ వస్తాడు చూడు. కమాన్ మీద తూగుతున్నాడు బా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్ల సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నదండి. 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానాన్ని కూడా 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎన్ని రౌండ్లు మావా? 16 రౌండ్ వచ్చారండి మావా. 16 వచ్చా? లైన్ టచ్ కావాలి. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సమయం 2 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ తగిలితే కరెంట్ తగులుతుంది అందరికి ఇంకా.
ఒక నిమిషమేనా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 1 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చెమళ్ళపల్లి యూత్కు డబ్బులు ఎంత వచ్చిందంటే ఏంటి ఇక్కడ? చెమళ్ళపల్లి యూత్కు డబ్బులు ఎంత వచ్చిందంటే కలెక్ట్ ఇక్కడ ఏంటమ్మా? యూత్కు డబ్బులు వచ్చింది. సమయం 6 నిమిషం.
మీ మీదనే ఆశలన్నీ, పండుగ అంతా మీ మీదనే ఉంది. రేపు పండుగ అంతా మీ మీద.
6 సెకండ్లు.
ఎన్ని సెకండ్లు? సెకండ్లు ఎన్ని?
40 సెకండ్లు ఉన్నది.
ఈ పక్క పోవాలా? ఆశలన్నీ మీ మీదనేనైనా, సమయం లేదు మిత్రమా, సమయం లేదు.
30 సెకండ్లు.
ఏడుకొచ్చి ఆడికి పోయినట్టే. ఏడుకొచ్చి ఆడికి పోయినట్టే. ఆశలన్నీ మీ మీదనే. ఓకే, అయిపోయిందా? నాయనా, అంతా అయిపోయింది. బండాన్ని నేను సాయంత్రం పోయి మా వాళ్ళు ఉన్నారు, ఈ పక్క పోతారు. సాయంత్రం బండలు మాత్రం ఈ పక్కకు రెండు రౌండ్లు, ఆ పక్క రెండు రౌండ్లు కట్టారంట. మాజీ ఎంపీటీసీ.
3600 జరిగిందండి. 18 రౌండ్లు పూర్తి చేసుకున్న చివరి జత.
3600 అడుగులు లాగాయి. 18 రౌండ్లు 3600 అడుగులు లాగాయండి చివరి జత.
వచ్చినట్టు వచ్చి మళ్ళా కదరా. ఆశలు అడియాసలు అయిపోయినాయి.